పేను చూడు ఎంత ఉందో మామిడి తోటకి.
ఉమ్. ఆగు ఆగండి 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 ఆగండి. అది మొత్తం పేనే చూడండి,
అబ్బో
సన్నదంతా పేనేనా?
అంత పేనే.
మొత్తం పేనే అది.
సుబ్బారావు గారు, ఆ పేనంతా రామారావు గారి మంది కాదు, మనకి సంబంధం లేదు.
అయ్యా దాన్ని కాదులేండి, చూపిస్తున్నాడు లేండి,
మీకేం సంబంధం కాదులే చెప్తానండి.
ఆయన పెంచి పోషిస్తున్నాడు.
ఉమ్.
సరిపోతుందమ్మా రెండు.
ఇంకోటి నెంబర్ ఉంది మన
అంత ఈజీగా వచ్చిందా
అది కూడా ఇక్కడ రాయొచ్చా? కుదరదా?
ఆల్రెడీ ప్రింటింగ్ అయ్యి ఉన్నది ఆల్రెడీ.
మామిడి తోటకు పేను బంక.
గోపి, సర్వేర్ గారు ఇచ్చారా? మంచినీళ్ళు ఇచ్చేసి ఉన్నాయా మంచినీళ్ళు? మన మంచినీళ్ళ వాళ్ళ మంచినీళ్ళ? రెవెన్యూ వాళ్ళయా?
మామిడి తోటకి పేను బంక.
తాగండి బాబు మీయే. దాంట్లో బండిలో సమోసాలు ఏమైనా ఉన్నాయేమో చూసి.
చూడండి, ఇదంతా పూతంతా కూడా పేను పడిపోయింది. ఇదివరకు లోగడ మనుషులకు కూడా ఉండే పేన్లు ఇప్పుడు ఎదురులో లేవు. కానీ చూడండి పంట ఎంత నష్టమైపోతుంది, రాలిపోతుంది కాయ. మొదటి నుంచి కూడా ఇదే ఉంటే ఏ పంట చేతి పైకి రాదు. కనుక కనుక మహాదేవుడైన యేసుప్రభు గారు మనం చిన్నప్పటి నుంచి ఆయన కాపుదల, ఆయన కాపుదలలో ఉంటున్నాం. చిన్నప్పుడే రాలిపోతే ఈ స్థితిలో ఉండేవాళ్ళు. అందుకనే దేవుడు యిర్మీయా గారితో సెలవిస్తాడు, నేను నిన్ను తల్లి గర్భంలో ఉన్న నిన్ను ఎన్నుకున్నాను. గర్భం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా లోకంలో లేరు, చాలామంది చిన్నప్పుడే రాలిపోతారు.